ఇక పురాణాలలో శుక్రుని యొక్క అవతారం గురించి ఏం పురాణ కథ చెప్తుందో వివరంగా తెలుసుకుందాం. శ్రీకృష్ణుని యొక్క ప్రియమిత్రుడు కుచేలుడు కథ మనకు తెలిసిందే కదా. కుచేలుడిని అనుగ్రహించడానికి అపార ధన సంపదని ఉపశమనుడు అపహరించబోవడంతో ఈశ్వరుడు ఆగ్రహించి శుక్రుణ్ణి సంహరించడానికి పూనుకుంటాడు. ఉపశనుడు తన తపశ్శక్తితో ఈశ్వరుని ఉదరంలోకి అంటే కడుపులోకి ప్రవేశించి అతన్ని పరిపరి విధములా స్తుతిస్తాడు. ఇక భోలాశంకరుడైన ఈశ్వరుడు ఉషశనుడికి అభయమిచ్చి శుక్రశోణిత రూపంలో బయటకు పంపాడు. అప్పటి నుండి అతడు శుక్రుడన్న పేరు స్వార్థకమైంది, అంటే శుక్రుడనే పేరు వచ్చింది. చైత్రశుద్ధ ఏకాదశి నాడు మకా నక్షత్రంలో మన్మథ సంవత్సరంలో ఉషనుడు శుక్రుడిగా అవతరించాడు, అంటే శుక్రగ్రహంగా అవతరించాడు. శివుడు అతడికి స్తుతికి మెచ్చి దవ్యారాలకు అధిపతిగాను రాక్షసులకు గురువుగాను చేసి గ్రహమండంలో స్థానాన్ని కల్పించాడు. అసురులకు గురువైన శుక్రాచార్యుడు అభ్యున్నతి కొరకు ఘోరమైన తపస్ని చేశాడు. ఈశ్వరుని మెప్పించి మృత సంజీవిని అనే విద్యను కూడా సంపాదించుకున్నాడు. ఇక శుక్రుడు సంపదలకు, మంత్రాలకు, రసాలకు, ఔషధాలకు అధిపతి. ఇక అద్భుతమైన శక్తి సామర్థ్యాలను కలిగిన శుక్రుడు తన సంపదలను అంతయు దానవులకు అప్పగిస్తూ శిష్యులకు అప్పగించి తపోవనాలకి వెళ్ళిపోయాడు. ఇక శుక్రాచార్యుడి దగ్గర మృత సంజీవిని విద్య వలన అసురుల ఒక అగడాలకు అంతుమింతు లేకుండా పోయింది. ఇక వర్షాలపై ఆధిపత్యం వహిస్తూ అతివృష్టి, అనావృష్టి అంటే డ్రౌట్, ఫ్లడ్స్ కారకుడు అవుతాడు. వర్షాలను నిరోధించే వారిని కూడా శాంతింపజేస్తాడు. ఇక శుక్రుడి వేద పురాణాల వెనుక ఉన్న రహస్యాలేమిటో తెలుసుకున్నారు కదా. ఇక శుక్రుడిని ఇంగ్లీష్లో వీనస్గా పిలుస్తారు. ఇక శుక్రుడు చాలా అందంగా ఉంటాడు. శుక్రుని వర్ణము ధవల వర్ణము అంటే తెలుపు వర్ణం. నాలుగు భుజాలు కలిగి ఉంటాడు. చేతిలో దండం, కమండలం, రుద్రాక్షమాలను ధరించి ఉంటాడు. ఇక గుర్రాన్ని రథంగా అధిరోహిస్తాడు. ఇతని తండ్రి భృగువు, తల్లి హిరణ్యకశ్యపుని కుమార్తె ఉష. ఇతడికి కావ్యుడు, స్థితుడు, భృగస్థుతుడు, దానవాచారుడు, అసురాచారుడు, ఉపశనుడు అనే అనేక నామాలు ఉన్నాయి. ఇక అతడు కళారంగ సంబంధిత వృత్తులు, స్వీట్ షాపులు, పళ్ళ రసాల వ్యాపారులు, పాల సంబంధిత, పెరుగు సంబంధిత వృత్తులు, వెండి బంగార రత్న వ్యాపారాలు, ఇక ప్లాస్టిక్, కల్ప, రబ్బర్కి సంబంధించిన వృత్తులు, ఇక సముద్రయానము, నౌకయానము అంటే ట్రేడింగ్.
సముద్రం ద్వారా చేసే వ్యాపారాలు అన్నీ కలిసి వస్తాయి. ఇక ఆహార సంబంధిత వృత్తులు అంటే హోటల్, రెస్టారెంట్స్, పబ్ అన్నీ అలాంటి యొక్క వ్యాపారాలు కూడా చాలా విలాసవంతమైన జీవితాలను కలిగిస్తాడు శుక్రబలం కలిగి ఉన్నవారికి. ఉప్పు సంబంధిత వ్యాపారాలు, పెట్రోల్, వాహన సంబంధిత వ్యాపారాలు, ముత్యాలు, మత్స్యకారుల సంబంధిత వృత్తులు కూడా వ్యాపారాలు చాలా బాగా రాణిస్తారు. ఇవన్నిటికీ శుక్రుడు ఆధిపత్యాన్ని వహిస్తాడు. ఇక ఎవరికైతే జన్మజాతకంలో శుక్రుడు నీచ స్థానంలో ఉంటాడో, శత్రువు ఇంట్లో ఉంటాడో అలాంటి వారికి ఇలాంటి వ్యాపారాలు చేస్తే తీవ్రమైన నష్టాలు, కష్టాలు కలిగిస్తాడు. కావున జన్మజాతం ప్రతి ఒక్కరూ తెలుసుకోవడం ఎంతైనా ప్రాముఖ్యత ఉంది. ఇక సౌరమండలం ప్రకారం అంటే సోలార్ సిస్టమ్కి సంబంధించిన ప్రకారము శుక్రుడు సూర్యునికి చాలా దగ్గరగా ఉంటాడు, భూమికి కూడా చాలా దగ్గరగా ఉంటాడు. ఎంతో ప్రకాశవంతమైన తేజోవంతమైన గ్రహము, చాలా వేడి గ్రహము. శుక్రగ్రహాన్ని భూమిని ట్విన్ సిస్టర్గాను సోదరీ గ్రహాలని కూడా అంటారు. ఎందుకంటే శుక్రగ్రహము స్త్రీ గ్రహం కాబట్టి ట్విన్ సిస్టర్స్ అంటారు భూమిని శుక్రుణ్ణి. ఇక తెలుపు రంగుకి శుక్రుడికి చాలా ఇష్టమైన రంగు. తెల్లని మిఠాయిలు, పాలు, పెరుగు అలాంటి తెల్లటి పదార్థాలు చాలా ఎంతో ప్రీతికరమైనవి రోజులలో శుక్రవారం రోజు. ఇక అతనికి జ్యోతిష్య ప్రకారం 20 సంవత్సరాలు ప్రతి జాతకుడి పైన ఆధిపత్యాన్ని వహిస్తాడు. కావున శుక్రదోషాలు తొలగిపోవాలంటే 20 సార్లు ప్రదక్షిణ చేయాలి శుక్రగ్రహం చుట్టూ. శుక్రవారం రోజున అతనికి ధాన్యాలలో బొబ్బర్లంటే చాలా ఇష్టం. కావున శుక్రగ్రహానికి ప్రదక్షిణ చేస్తూ శుక్రుని పాదాల చెంత ఓం ద్రాం ద్రీం ద్రోం సహ శుక్రాయ నమః అంటూ బొబ్బర్లను అతనికి అభిషేకిస్తే కూడా శుక్రబలం పెరుగుతుంది. తెల్లటి వస్త్రాలను ధరించాలి శుక్రవారం రోజున. అలాగే శుక్రగ్రహ బలం పెరగాలంటే తెల్లటి పదార్థాలు, తెల్లటి వస్తువులు సంబంధించినవి దానాలు చేస్తే కూడా శుక్రుడు బలం పెరుగుతుంది. ఇక శుక్రదేవుడికి అధిష్టాన దేవత శ్రీ మహాలక్ష్మి. ఎందుకంటే శుక్రుడు కూడా భృగుపుత్రుడు అని, శ్రీ మహాలక్ష్మి భృగుపుత్రిక అని కూడా అంటారు. కావున శ్రీ మహాలక్ష్మీదేవిని కమలాలతో కానీ గులాబీలతో కానీ ప్రతి శుక్రవారం ఎవరైతే పూజిస్తారో శుక్రగ్రహం బలం పెరుగుతుంది. ఇక కష్టాలు నష్టాల నుంచి బయటపడతారు. రుణ బాధలు, ఆర్థిక సమస్యల నుంచి విముక్తి కలుగుతుంది. అపార సంపద, విలాసవంతమైన భోగభాగ్యాలతో జీవితాన్ని గడుపుతారు.